హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు వచ్చే నెల పెన్షన్లను ఈసారి మనకు ముందుగానైతే పంపిణీ చేయబోతున్నారు. సో అది కూడా మనకు ఫిబ్రవరి మాసం ప్రైజ్లో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR Bharosa పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు వచ్చే నెల పెన్షన్లలో కొత్త విధానంలో పెన్షన్లు అయితే మనకు పంపిణీ చేయబోతున్నారండి. సో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి విధానంలో కాకుండా కొత్త విధానంలో అయితే ఈసారి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే యాభై సంవత్సరాల వయసు కలిగిన వారు ఉంటే ఖచ్చితంగా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ కొత్త పెన్షన్లు మంజూరు చేయడం కోసం ఆన్లైన్లో మనకు సైట్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి నిన్నటి రోజు జరిగినటువంటి ఏపీ క్యాబినెట్లో కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో అలాగే ఈ యొక్క యాభై సంవత్సరాలకే పెన్షన్ మీరు పొందుకోవాలంటే ఒక మూడు పనులు కూడా అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ మూడు పనులు ఏంటి, మనకు ఈ యొక్క పెన్షన్లు అనేటివి యాభై సంవత్సరాల వరకు ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొస్తారు, ఎప్పటి నుంచి వీళ్ళు అర్హులవుతారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు కంప్లీట్గా వీడియోని చూస్తేనే మీకు క్లారిటీగా మీకు ఈ యొక్క పెన్షన్లు అయితే పొందుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పెన్షన్లకు సంబంధించి ఎదురు చూసేవారు కనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని మీరు షేర్ అయితే చేయండి. అప్పుడు వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యాభై సంవత్సరాలకు పెన్షన్లకు సంబంధించి కొత్తగా ఆన్లైన్లో రిలీజ్ చేసినటువంటి ఆ యొక్క అప్లికేషన్లు, అలాగే ఈ మూడు పనులు ఏం చేసుకోవాలో కూడా నేను చెప్తాను. కాబట్టి వాళ్ళు ఇవన్నీ కూడా సెట్ చేసుకుని పెన్షన్ అయితే మనకు నెక్స్ట్ మంత్ నుంచి తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో పెన్షన్లో వచ్చినటువంటి మార్పులన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి మీరు ఇప్పటి వరకు వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసేసుకోండి. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆయన అధికారంలోకి వచ్చిన తరువాత మనకు ఖచ్చితంగా నేరుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేము ప్రస్తుతం ఇస్తున్నటువంటి పెన్షన్లను సో భారీగా అయితే పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో భారీగా అనేది పెంచుతామని చెప్పి చెప్పి సో సేమ్ అదే విధంగా మనకు గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందలు లేదా రెండు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు ఇస్తున్నారు కదా. సో ఆ పెన్షన్లను కాస్త మనకు డైరెక్ట్గా మూడు వేల రూపాయలకైతే పెంచేశారనమాట. సో సామాజిక భద్రతా పెన్షన్లను కాస్త నాలుగు వేల రూపాయలకైతే ఒక్కసారిగా పెంచడం జరిగింది. సో అనంతరం మనకు వచ్చేసి వికలాంగులకు అప్పటి వరకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే వచ్చేది, దాన్ని కాస్త డైరెక్ట్గా ఆరు వేల రూపాయలకైతే చేశారనమాట. సో ఈ విధంగా మనకు పెన్షన్లలో పెను విప్లవం లెక్కలో ఒక కొత్తగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది అప్పుడు. సో పెన్షన్ అంటూ కూడా మార్చేశారు. సో అప్పటి వరకు ఇస్తున్నటువంటి పెన్షన్లు నాలుగు వేలకు పెరిగిపోయాయి సామాజిక భద్రతా పెన్షన్లు. సో అలాగే మనకు ఆరు వేల రూపాయలకు వచ్చాయి వ్యాధిగ్రస్తులకు. గతంలో మనకు ఏ విధంగా అయితే ఉన్నాయో సో సేమ్ అదే విధంగా అయితే ఉన్నాయన్నమాట. కానీ కొన్ని కొత్త రూల్స్ని అయితే చేంజ్ అనేది చేయడం జరిగింది. సో ఆ యొక్క కొత్త రూల్స్ చేంజింగ్లో మనకు ముఖ్యంగా చూసుకుంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రీసెంట్లీ మళ్ళీ మనకు సదరం సర్టిఫికేట్లు అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో వాళ్ళకి సంబంధించి నోటీసులు అయితే ఇచ్చారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకు ఎక్కువ మంది వికలాంగులైతే వాళ్ళకి ఆ డిజబిలిటీ పర్సంటేజ్ అనేది తగినంత మోతాదులో లేకపోయినా వాళ్ళైతే పెన్షన్లకైతే అప్లై చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం ఆరోపించి వాళ్ళందరికీ కూడా రద్దు చేస్తూ పెన్షన్లని నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. దాదాపు నలభై మూడు వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకి నోటీసులు అయితే వెళ్ళాయి. సో నోటీసులు వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి సదరం సర్టిఫికేట్స్ కోసం అయితే అప్లై చేసుకున్నారు. సో సదరం సర్టిఫికేట్స్ వచ్చేసి మనకు అప్లై చేసుకునే దానికైతే ఫ్రీ అయితే ఇచ్చారండి. ఇది మంచి విషయం అని చెప్పుకోవచ్చు. సో ఫ్రీ ఇచ్చిన తర్వాత ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళి, అంటే మనకు సదరం సర్టిఫికేట్ మనం అప్లై చేసుకునేటప్పుడు అక్కడ జనరేట్ అయినటువంటి డిఫాల్ట్గా మనకు జనరేట్ అయినటువంటి హాస్పిటల్స్ దగ్గరికి మనం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకుంటే మనకు ఫార్టీ ఫైవ్ అంటే ఫార్టీ కంటే ఎక్కువ డిజబిలిటీ అనేది ఎక్కువ ఉంటే, అంటే ఫిఫ్టీ కానీ లేదంటే forty five, fifty, fifty five, sixty అట్లాగా అనుకుంటే మాత్రం వాళ్ళకి పెన్షన్ అయితే తిరిగి అయితే ఇచ్చారు. ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ వచ్చిందో సో అటువంటి వారందరికీ పెన్షన్లు అయితే ఒకేసారి రద్దు అయితే చేసేసారనమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సో ఇదే విధంగా పెన్షన్లను అయితే మనకు తారుమారు చేస్తున్నారు కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేవలం నలభై ఐదు శాతం డిజబిలిటీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకైతే మేము పెన్షన్లు అయితే ఇస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. సో అందులో భాగంగానే నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్ కూడా అయితే నిర్వహించడం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. సో పెన్షన్లకు సంబంధించి మనకు ఒక రెండు అప్డేట్స్ కూడా వచ్చాయి. సో ఆ యొక్క అప్డేట్స్ని మనం క్లారిటీగా నేనైతే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను రాష్ట్ర ప్రజలకు తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి లక్షలాది మంది లబ్ధిదారులకు ఊరట కలిగించే అంశంగా చెప్పుకోవచ్చు. సాధారణంగా పెన్షన్లను ప్రతి నెల ఒకటో తారీఖున పంపిణీ చేస్తూ ఉంటారు. అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి లేదా వాళ్ళ ఏరియాకి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ తీసుకొని ఒకటో తేదీ అయితే పెన్షన్లు అందిస్తారండి. అయితే ఒకటో తేదీ పండుగలు లేదా సెలవులు వచ్చినటువంటి సందర్భాల్లో ముందు రోజే పెన్షన్లను అయితే పంపిణీ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకైతే ఈ విధంగా శుభవార్తనైతే అందించింది. దీంతో ఈసారి ఫిబ్రవరి మాసంలో పెన్షన్లు అనేది మనకు ఒకరోజు ముందుగానైతే రావడం జరుగుతుంది.
ఈసారి మనకు ఒక రోజు ముందుగానే సొమ్ము వస్తుంది. ఎలాగంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున ఈసారి మనకు ఆదివారం వచ్చింది. సో ఆదివారం అనేది సెలవు దినం కాబట్టి ప్రభుత్వ ఆఫీసర్లందరికీ కూడా సెలవు ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందుగానే పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రకటించిందనమాట. సో జనవరి ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్దారుల ఇంటింటికి వెళ్ళి సొమ్మును అందించాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు అరవై రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా నెల నెల సామాజిక భద్రతా పెన్షన్లను పొందుతున్నారు. వీరిలో ఫిబ్రవరి నెల పెన్షన్ అందించేందుకు రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇప్పటికే నిధులు విడుదల చేయడంతో జనవరి ముప్పై ఒకటికి పెన్షన్ల పంపిణీకి రంగం సిద్ధమైంది. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా వృద్ధులకు, వితంతువులకు నెల నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక వికలాంగులకు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, మిగతా గతంలో గతంలో ఇస్తున్నటువంటి వృద్ధులకు మూడు వేల రూపాయల పెన్షన్ అనేది డైరెక్ట్గా నాలుగు వేల రూపాయలకైతే పెంచారు. సో గతంలో మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నటువంటి వారందరికీ, వికలాంగులందరికీ కూడా, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు అయితే పెంచేశారనమాట. సో ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే పెంచడంతో సో చాలామంది అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఈసారి మనకు జనవరి ముప్పై ఒకటో తారీఖునే మనకు ఫిబ్రవరి మాసానికి సంబంధించినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఎవరైతే నేతన్నలు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్లు అయితే మనకు అందిస్తారనమాట. నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది నేతన్నలకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా నేత నేసేవారు కనుక ఉన్నట్లయితే సో వాళ్ళకు వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. నేతన్నలకు యాభై సంవత్సరాలు వయసు ఉంటే సరిపోతుంది. వాళ్ళకి నాలుగు వేల రూపాయల సామాజిక భద్రతా పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఈ ఫిబ్రవరి మాసంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు వచ్చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించినటువంటి వారు ఎవరైనా సరే పెన్షన్లకు కనుక అర్హులైతే వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి చెప్పారు. అయితే దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరిలో అయితే మనకు శ్రీకారం అయితే చుడతారు. ఫిబ్రవరి మాసంలో మనకు ఈ యొక్క పెన్షన్లకి శ్రీకారం చుట్టాలి అంటే అంటే ఆన్లైన్లో మనకు అప్లై చేసుకోవడానికి సైట్ అయితే రిలీజ్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒక నాలుగు పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇవేంటి చేసుకోవాలి ఇప్పుడు క్లారిటీగా చెప్తాను చూడండి. ముఖ్యంగా మీరేం చేసుకోవాలంటే మీరు ఎలాంటి పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పెన్షన్ని బట్టి మీకు డాక్యుమెంట్స్ అయితే ఉంటాయండి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ పర్పస్ మీరు వచ్చేసి వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవాలి. సో వితంతు అంటే భర్త చనిపోయాడు కాబట్టి, సో స్పౌజ్ పెన్షన్ అనేది వేరు. స్పౌజ్ పెన్షన్ అనేది ఎలా వస్తుంది అంటే ఆల్రెడీ భర్తకి పెన్షన్ వస్తుంది, ఆ భర్త కనుక చనిపోతే అటువంటి ఎవరైనా సరే స్త్రీలు కనుక ఉంటే అటువంటి వారికి భర్త చనిపోయిన తర్వాత ఆ పెన్షన్ని, భర్తకిచ్చే పెన్షన్ని తిరిగి భార్యకి ఇస్తారు. దాన్ని స్పౌజ్ పెన్షన్ అంటారు. సో అదైతే మనకు చాలా రోజుల నుంచి అందుబాటులో ఉంది. సో మీరు ఇప్పుడు వెళ్ళినా సరే ఆల్రెడీ భర్తకి ఒకవేళ పెన్షన్ వస్తుంది, భర్త చనిపోతే వెంటనే భార్యకు కూడా ఈ ఈ యొక్క పెన్షన్ని ట్రాన్స్ఫర్ అయితే చేస్తారనమాట. సో ఈ విధంగా దీన్ని స్పౌజ్ పెన్షన్ కింద అయితే వచ్చేస్తుంది. అదైతే ప్రజెంట్ మనకు రన్నింగ్లో కూడా ఉంది. కానీ ఇలా కాకుండా భర్తకి ఆల్రెడీ పెన్షన్ లేదు, భర్త చనిపోయాడు, భార్య ఒంటరిగా ఉంది. సో ఇప్పుడు భార్యకి తో మనకు పెన్షన్ అనేది సాయం కావాలి, దాన్ని వితంతు పెన్షన్ కింద వస్తుంది కదా. ఈ వితంతు పెన్షన్ అనేది మనకు ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అండ్ మనకు కొంతమంది చర్మకారులు ఉంటారు, మరియు కల్లుగీత కార్మికులు ఉంటారు, సో ఇక వికలాంగులు ఉంటారు. ఇట్లాంటి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో ఖచ్చితంగా మేము వచ్చేసి ఒక్కొక్క జిల్లాకి రెండు వందల పెన్షన్ల చొప్పున అందరికీ కూడా పంపిణీ చేస్తామనేసి ప్రకటించడం జరిగింది. ఒక్కొక్క జిల్లాకి రెండు వందల పెన్షన్ల చొప్పున పంపిణీ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తంగా మనకు ఒక యాభై వేల పెన్షన్ కంటే తక్కువగానే వస్తాయన్నమాట. సో మొత్తంగా మనకు ఒక్కొక్క జిల్లాకి రెండు వందల పెన్షన్లు అంటే మనకు ఇప్పుడు వస్తున్నటువంటి అరవై రెండు పాయింట్ నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒక అమౌంట్ అనేది అరవై రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది. సో మొత్తంగా చూస్తే అరవై మూడు లక్షల మందికి ఏమో పెన్షన్ వస్తుంది ఒక మొత్తం అన్ని జిల్లాలు కలిపితే కానీ. సో కాబట్టి మనకు త్వరలో ఈ రెండు వందల పెన్షన్లు అనేటివి ఒక్కొక్క జిల్లాకి అందివ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో సైట్ అయితే రిలీజ్ చేయబోతుంది. సో ఈ సైట్ అనేది మనకు ఫిబ్రవరి నెలలోనే స్టార్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి ప్రూఫ్స్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏ పెన్షన్ తీసుకుంటారో, వితంతు పెన్షన్ అయితే భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ మీకు సంబంధించి రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు అనేది యాక్టివ్లో ఉండాలి. చాలామంది రేషన్ కార్డులు అనేది ఒక నాలుగు లేదా ఐదు ఆరు నెలల పాటు రేషన్ తీసుకోకుండా ఉండడం వల్ల వాళ్ళ యొక్క రేషన్ కార్డులు అనేది ఇన్యాక్టివ్ అయిపోతున్నాయి. సో మీ యొక్క కార్డు అనేది ఇన్యాక్టివ్ కాకుండా మీ కార్డు అనేది యాక్టివ్లో ఉండాలి. సో మీ యొక్క ఆధార్ కార్డు అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది అయి ఉండాలి. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో మీకు ఈ యొక్క చెప్పాను కదా, ఈ విధంగా మీరు ఏ పెన్షన్కి కావాలంటే ఆ పెన్షన్కి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చర్మకారులకు సంబంధించి పెన్షన్ కానీ, లేదంటే కలుగీత కార్మికుడికి సంబంధించి పెన్షన్ కానీ అనుకోండి, మీరు కలుగీత కార్మికులైనట్లుగా సో మీకు సంబంధించినటువంటి మున్సిపాలిటీల్లో ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట మీరు అప్లై చేసుకుంటే. సో దాన్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. చర్మకారులకు కూడా సేమ్ అలాగే ఉంటుంది. సో ఈ సర్టిఫికేట్ తీసుకొచ్చేసి మీరు కనుక సచివాలయంలో సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ వస్తుంది. సో ఈ డాక్యుమెంట్తో పాటు మీకు పెన్షన్కి సంబంధించిన డాక్యుమెంట్తో పాటుగా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే మీకు సంబంధించినటువంటి క్యాస్టు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవి రెండు, వీటితో పాటు ration card, Aadhaar card. So ఈ యొక్క నాలుగు పనులైతే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవైతే మీరు రెడీ చేసి పెట్టుకోండి. మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ కూడా అయితే చూసి పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది వికలాంగులుగా ఉన్నటువంటి వారు బయట ప్రాంతాలలో చదువుకుంటున్న హాస్టల్స్లో ఉండి చదువుకునే పిల్లలు కూడా ఉంటారు కదా. సో అటువంటి వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేటివి వాళ్ళు హాస్టల్స్ నుంచి ప్రతి నెల ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకోవాలంటే కష్టం కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక వెసులుబాటు అయితే కల్పించింది. సో ఆ వెసులుబాటు ఏంటి అని అంటే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోకి, బ్యాంక్ అకౌంట్లలోకే పెన్షన్ అయితే వేసేస్తుంది అనమాట. సో కాబట్టి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు వికలాంగులు కనుక, చదువుకునే పిల్లలు కనుక అయితే మాత్రం ఖచ్చితంగా మీ ఖాతాలోకి వచ్చేస్తుంది. కాబట్టి అకౌంట్ కూడా మీరు రెడీ చేసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకొని ఉన్నట్లయితే ఆన్లైన్లో మనకు ఫిబ్రవరి నెలలోనే సైట్ అనేది రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అప్పుడు మీరు వెంటనే అప్లై చేసుకుని ఈజీగా పెన్షన్ అయితే పొందొచ్చు. అయితే నేతన్నలకు యాభై ఏళ్లకే ప్రస్తుతం అయితే పెన్షన్ అనేది ఆల్రెడీ రన్నింగ్లో అయితే ఉంది. సో ప్రభుత్వంకి వచ్చేసి దాదాపు ఈ పెన్షన్ల పైన ఎనభై ఐదు కోట్ల మేరకైతే అదనపు భారం పడుతున్నా మేము ఖచ్చితంగా అయితే ఈ యొక్క నేతన్నలకి తీస్తున్నామని చెప్తున్నారు. సో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన అయితే చర్చ వచ్చింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ కేటగిరీలకు సంబంధించినటువంటి వారికి యాభై ఏళ్లకే వయసు అయితే తగ్గిస్తామని మనం హామీ ఇచ్చాం కదా, ఈ హామీ విషయం ఏమిటని చెప్పేసి డిస్కస్ చేసినప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో మనం ఈ యొక్క యాభై ఏళ్లకు ఎస్సీ ఎస్టీలకు అందరికి కూడా మనకు బీసీలతో సహా అందరికి కూడా మనమైతే ఖచ్చితంగా ఫిబ్రవరి మాసంలోనే ఇద్దామని చెప్పేసి అయితే ఆయన అయితే హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదే. సో ఈ యొక్క అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే త్వరలో మనకు యాభై సంవత్సరాల వయసు కలిగిన వారందరికీ పెన్షన్లు రాబోతున్నాయి. సో కాబట్టి మీరు ఆన్లైన్లో సైట్ కూడా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి కొత్త వారందరూ కూడా రెడీ అవుతామండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. పెన్షన్లకు సంబంధించి రేపు మనకు ఆన్లైన్లో సైట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని వెంటనే క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టేసుకోండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు, ఈ యొక్క బెనిఫిట్ అయితే పొందుకోవచ్చు. Thank you for watching.